అస్మద్గురుభ్యో నమః. Hindu temples guide YouTube channel సంగీత విద్యార్థులకు నేటి సంగీత శిక్షణా తరగతికి స్వాగతం. మనం గత క్లాసులో శ్రీరాగ తానవర్ణం కరూరు దక్షిణామూర్తి రచన నేర్చుకుంటూ ఉన్నాం. పూర్వాంగం మొదటి కాలం పూర్తి చేసుకున్నాం. శ్రీరాగం శ్రీరాగం స చాలా శుభప్రదమైన రాగం. త్యాగరాజస్వామి రచనలలో అతి ప్రధానమైన పంచరత్నాలలో ఐదవదైన ఎందరో మహానుభావులు అనే పంచరత్నం ఈ శ్రీరాగంలోనే ఉంది. శ్రీరాగంలో మూర్ఛన ప్రకారంగా ఔడవ వక్ర సంపూర్ణ రాగం. రిగరిస అనేది విశేష ప్రయోగం. పదని పమ అనేది పదని పమ అనేది రాగ రంజక ప్రయోగం. అలాగే దీంట్లో జంట ప్రయోగాలు స రి రి మమ ప రి రి మమ ని ని అనే జంట ప్రయోగాలు, మరి పామని పసాని రి మరి పమని పస అనే ధాటు ప్రయోగాలు ఉంటాయి. అన్ని వేళలా పాడదగ్గ రాగం అయితే సాయంత్రం పాడదగ్గ రాగం ఇంకా సమయాన్ని ఔచిత్యంగా ఉంటుంది. రాగ విశేషం కొద్దిగా నేర్ నేర్చుకున్నాం. ఇప్పుడు మరొక్కసారి మూర్ఛన పాడి పైకాలం పూర్వాంగం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సరి మ ప ని స సా ని ప ద ని ప మ రే గ రి స ప ప మ రి గ రి స ని ప ని స రి ని స ని స రి గ రి స రి మ ప ని ప మ ని ప ని మ ప రి గ రి ని స రి గ రి స ని ప ని స రి గ రి స రి మ ప ని. మరొక్కసారి స్వరం పైకాలం పల్లవిది. ప ప మ రి గ రి స ని ప ని స రి ని స ని స రి గ రి స రి మ ప ని ప మ ని ప ని మ ప రి గ రి ని స రి గ రి స ని ప ని స రి గ రి స రి మ ప ని. ఈ విధంగా పల్లవి. ఇప్పుడు అనుపల్లవి. నీ స ని ప మ రి గ రి స రి స మరి ప మ ని ప స ని మ ప ని స రి గ రి స రి ని స ని ప ని స రి స ని ప ద ని ప మ రి గ రి స రి మ ప ని. మరొక్కసారి అనుపల్లవి పైకాలం. నీ స ని ప మ రి గ రి స రి స మరి పమని పసని మ పని సరి గారి సరి ని సని పని సరి సని పదని పమరి గరి సరి మ పని. ఇప్పుడు ముక్తాయి పైకాలం. పాప మరి రి గరి రి స స ని ని ప ని ని స స ని ని ప ని స రి గ రి స రి మ ప ని ప మ ని ప స ని రి స గ రి స ని ప ని స రి గ రి స ని ప మ రి గ రి స రి మ ప ని. మరొక్కసారి ముక్తాయి పైకాలం. పాప మరి రి గ రి రి స స ని ని ప ని ని స స ని ని ప ని స రి గ రి స రి మ ప ని ప మ ని ప స ని రి స గ రి స ని ప ని స రి గ రి స ని ప మ రి గ రి స రి మ ప ని. ఇప్పుడు సాహిత్యం పైకాలం నేర్చుకుందాం. మరొక్కసారి స్వరంతో పాటుగా నేర్చుకుందాం. పాప మరి గరి స ని ప ని స రి ని స సామి ఎని ఎనే కోరి ని సరి గరి సరి మ పని యో నాను పమాని పని మప చలము సేయమేరా రిగారి ని సరి గరి సాని పని సరి గరి సరి మ పని గదుగోరా. మరొకసారి సాహిత్యం. సామి ని కోరి యో నాను చాలా ముంసేయ మేరగాదుగోరా. ఇప్పుడు అనుపల్లవి సాహిత్యం స్వరంతో పాటుగా. నీ సని పమారి గరి సరి సా భూమి వేలయు మరి పమని పసని మప శ్రీ గర్భపురి ని సరి గారి సరి నిసాని నీవాస పని సరి సని పదని పమ పశుప రిగరి సరి మ పని తీయసా. ఇప్పుడు అనుపల్లవి సాహిత్యం. భూమి వేలయు శ్రీ గర్భపురి నీవాస వ స ప గ సో ప తే స ప ప మ రి రి గ రి రి స స ని ని ప ని ని స స ని ని ప ని స రి గ రి స రి మ ప ని ప మ ని ప స ని రి స గ రి స ని ప ని స రి గ రి స ని ప మ రి గ రి స రి మ ప ని సా మీ ని నే కో రి. ఈ విధంగా పూర్వాంగం దిగువ కాలం అంటే ఫస్ట్ స్పీడ్, అలాగే సెకండ్ స్పీడ్ కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు ఉత్తరాంగం. ఈ క్లాసులో చరణం ఒక రెండు చిట్టస్వరాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తరాంగం అయితే ఈ రాగంలో మరొక లక్షణం ముఖ్యంగా సా రి ప అనే స్వరాల్లోని రాగ రచనలు ప్రారంభమవుతాయి. అలాగే ఇతర రచనలు ముఖ్యంగా ఈ శ్రీరాగంలో సామి నిన్నే అనే కరూర్ దక్షిణామూర్తి రచన, నామ కుసుమములచే అనే త్యాగరాజకృతి, శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం అనే ఒక ముత్తుస్వామి దీక్షితార కృతి, అలాగే అతి ప్రధానమైన ప్రాముఖ్యత చెందిన పంచరత్నం ఎందరో మహానుభావులు అనే త్యాగరాజ పంచరత్నం. ఇంకా చాలా ఉన్నాయి, మనం వచ్చే క్లాసులో తెలుసుకుందాం. ఇప్పుడు చరణంలోకి ప్రవేశిద్దాం. ఉత్తరాంగం. సా సా ని ప ప మ రి గ రి స రి సా సా ని స రి గ రి స రి మ ప ని. ఈ విధంగా చరణం యొక్క స్వరం. మరొక్కసారి చరణం. సా సా ని ప ప మ రి గ రి స రి సా సా ని స రి గ రి స రి మ ప ని. ఈ చరణం యొక్క సాహిత్యం ఇప్పుడు స్వరంతో పాటుగా సా సా స్వరానికి కా స ని ప ప మ మ కో రి గ రి టి స రి సా సా సుందర ని సరి గరి స నన్నేలు రి మ పని కోర. కామకోటి సుందర నన్నేలు కోర. ఇది సాహిత్యం. కామకోటి సుందర నన్నేలు కోర. మరొక్కసారి కామకోటి సుందర నన్నేలు కోర. ఇప్పుడు చిట్టస్వరం లేదా చరణస్వరం లేదా ఎత్తుగడ స్వరం మొదటిది నేర్చుకుందాం. సా రి ని ప మ రి గ రి సా సా రి మా ప ని. ఈ విధంగా రి మా ప ని ఈ గమకం రి మ రి రి ప అని అనుస్వరాలు పలుకుతూ ఉంటాయి. ఇప్పుడు మరొక్కసారి సా రి ని ప మ రి గ రి సా సా రి మా ప ని. ఇప్పుడు చరణం పైకాలం స్వరం ముందుగా సా సని ప ప మ రి గ రి స రి సా స ని స రి గ రి స రి మ ప ని క మ కో గొటి సుందర నన్నేయలు కోర సా రి ని ప మ రి గ రి స స రి మ ప ని క మ కో గొటి సుందర నన్నేయలు కోర సా రి ని ప మ రి గ రి స స రి మ ప ని. ఈ విధంగా మొదటి చిట్టస్వరం పైకాలం. ఇప్పుడు రెండవ చిట్టస్వరం నీ సా ని ప మ రి గ రి స ని స ని ప మ ప ని స రి ని స రి మ ప ని. ఇప్పుడు మరొక్కసారి రెండవ చిట్టస్వరం నీ సని ప మరి గరి సని సని ప మ ప ని సరి ని సరి మ ప ని. ఇప్పుడు చరణంతో పాటుగా ఈ చిట్టస్వరం పైకాలం. కా మా కోగొటి సుందర నన్నే ఎలుకోర నీ సని పమరి గరి సని సని పమ పని సరి ని సరి మ పని కా మా కోగొటి సుందర నన్నే ఎలుకోర నీ సని పమరి గరి సని సని పమ పని సరి ని సరి మ పని. ఈ విధంగా ఈ క్లాస్లో ఉత్తరాంగంలో ఉన్న రెండు చిట్టస్వరాలు నేర్చుకున్నాం. తిరిగి వచ్చే క్లాస్లో మిగతా చిట్టస్వరాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ఇది సాధన చేస్తారని ఆశిస్తూ అస్మద్గురుభ్యో నమః.